నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
నేటి యువతకి మన పురాతన నాడీ జ్యోతిష్య శాస్త్రం గురించి అవగాహన ఉండాలి. శ్రీ అగస్త్య మహాశివనాడి జ్యోతిష్యం వారు పురాతన నాడి జ్యోతిష్యం గురించి విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఈరోజు అనగా 11/3/2024న సోమవారం సాయంత్రం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రముఖ నాడీ జ్యోతిష్యులు డాక్టర్ కె సెంథిల్ నాడీ జ్యోతిష్యం గురించి, దాని ప్రయోజనాల గురించి మాట్లాడుతూ, నేటి యువత మన దేశ సంస్కృతిలో భాగమైన తాళపత్ర గ్రంథాల్లో ఇమిడి ఉన్న నాడీ జ్యోతిష్యం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రస్తావించారు. మన భారతదేశ ఆది మహర్షులు 9 మంది. వీరంతా మన దేశ సంస్కృతి, మన వంశవృక్ష వివరాల్ని పురాతన తాళపత్ర గ్రంథాల్లో పొందుపరిచారు. ఈ పురాతన తాళపత్ర గ్రంథాల్లో ఉన్న మన వ్యక్తిగత వంశవృక్ష వివరాల్ని ఒక్క మన బొటన వేలిముద్రతో ఇప్పటి ఈ అధునాతన తరం వారు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన ఆకాంక్షించారు. ఈ అవగాహనలో భాగంగా డాక్టర్ కె సెంథిల్ ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో అందరికీ అందుబాటులో ఉంటారు. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన మనవి చేశారు. వివరాలకై 9894344159 నెంబర్కి సంప్రదించగలరు.
జెంట్స్ అంటే రైట్ తంపు ఇవ్వాలి. ఆ వేలుముద్ర ఇచ్చినారంటే మీ సంబంధించిన తాళపత్ర వస్తుంది. ఆ తాళపత్ర దాంట్లో మీ వివరాలు కరెక్ట్గా ఉన్నదింటే మీ లాంగ్ లైఫ్ తెలుసుకోవచ్చు.
ప్రశ్న అడగాలి ఎవరైనా, ప్రశ్నలు అడగాలి. ప్రశ్నలు అడిగేవాడు రిపోర్టర్స్ రాలేదు. చెప్పండి, అదేంటని అది చెప్పండి దాన్ని.
ఓకే, ఈ దాంట్లోనే రాసుకున్నారు. ఇలాంటి ఒకటి లేవు. ఈ భూలోకంలో జన్మించిన వాళ్ళు అందరికీ ఉన్నాయి. ఇది శాంపిల్ ఎత్తుని వచ్చినాయని. ఈ దాంట్లో ఉన్నది ఉన్నారు, ఉన్నవాళ్ళు చదివినది ఇది. ఈ దాంట్లో ఎవరికి లేవు, చదివినది ఎత్తుని వచ్చినాయండి శాంపిల్కి. అది బయట ఎత్తిన రాదు, దానివల్ల ఇది ఎత్తుకుని వచ్చినాయని. ఈ దాంట్లో ఎట్లా రాసినారంటే శ్లోక మార్గంలో రాసి ఉన్నారు. మీ వివరాలు ఎట్లనేది ఈ దాంట్లో ఉంటుంది. ఎట్లా ఉండుతుంది అంటే సూక్ష్మంగా రాసి ఉండుతున్నారు. మీ పేరు ఎట్టనేది రమేష్ కుమార్ అంటే రమేష్ కుమార్ ఉండదు. అది ఎవరితో అవతార పేరు, ఏ ఏ దేవుడితో అవతార పేరు అట్లనే ఉంటుంది. అలాంటి ఇదంతా రాసి ఉన్నారు. ఇదన్నీ మీ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నదంటే మీ లాంగ్ లైఫ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ రోజులో ఉంది మీ ఎండింగ్. ఒక ఒకరికి ఈ తాళపత్ర దాంట్లో ఆయుష్ కాలమే ఉంటుంది, అది చెప్పవచ్చు. ఆ దాంట్లో బాధ లేదా అదితో వెళ్ళిపోవచ్చునా, ఆయుష్ కాలంతో ఎక్కువ ఉండుతున్నారంటే చెప్తున్నారు. ఇలాంటి ఈ లైఫ్ ఉంటుంది ఈ దాంట్లో.
ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం?
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఈ తాళపత్ర గురించి చెప్పడానికి, అందరికీ తెలుసుకోవడానికి.
ఏం తెలుసుకోవాలి?
ఈ లాంగ్ లైఫ్ అంటే వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు అది తెలుసుకోవడానికి.